కార్తీక మాసం శివకేశవులకు విశిష్టమైనది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, దీపం, జపం, ఉపవాసాలు విశిష్ట ఫలితాలను ఇస్తుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు చేసే పూజల ఫలితం అత్యంత విశిష్టమైనవి. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారు జామున సముద్రం లేదా నదిలో స్నానం చేయడం చాలా శుభకరం. ఇంట్లో స్నానం చేసినా గంగాస్నానం చేసినంత ఫలితముంటుంది. నదిలో స్నానం చేయలేకపోతే గుడికి వెళ్లి దేవుడిని దర్శించుకోవచ్చు. రోజంతా ఉపవాసముండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు భక్తులు. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. కొందరు దీపాలను అరటిదొన్నెపై ఉంచి నదిలో లేదా కొలనులో వదులుతారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖసౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించేటప్పుడు తప్పనిసరిగా నియమనిష్కలను పాటించాలని తెలిసి తెలియక కొన్ని తప్పులను చేయకూడదని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు మనం వెలిగించే 365 వత్తులను స్వయంగా మనమే తయారు చేసుకుని వెలిగించాలి. ఒకవేళ ఈ దీపాలను ఉదయం వెలిగించాలి అనుకుంటే రాత్రి మొత్తం ఆవు నెయ్యిలో నానబెట్టి మరుసటి రోజు వెలిగించాలి. అదేవిధంగా సాయంత్రం వెలిగించాలనుకుంటే ఉదయమే ఆవు నెయ్యిలో ఈ ఒత్తులను నానబెట్టి వెలిగించడం మంచిది. 365 ఒత్తులను వెలిగించే సమయంలో సరాసరి ఈ వత్తులను వెలిగించి పూజించకూడదు. ముందుగా తమలపాకులు పసుపుతో గణపతిని తయారు చేసుకుని గణపతిని పూజించిన అనంతరం విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చిన తర్వాత మనం 365 ఒత్తులను వెలిగించాలి. ఈ వత్తులు వెలిగించే సమయంలో తమలపాకు తీసుకుని దానిపై పసుపు కుంకుమ వేసిన అనంతరం మట్టి ప్రమిద తీసుకుని 365 వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలతో దీపాన్ని పూజించి అనంతరం ధూపం వేయాలి. ఇలా దీపం వెలిగించే సమయంలో బెల్లం ముక్క లేదా అరటి పండ్లు, చలిమిడి పానకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.